సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
మరి ఇంకేం, ఇవే రాయి, ఇంక నా అవసరం ఎందుకు?
కోపమా, అలక, కినుక, అందాల బాలిక.
మరీ అంతగా మురిసిపోతున్నావు కదా ఆ రచనల గురించి.
కానీ వెంటనే ఊహల గుసగుసలు నా చేత రాయించావుగా.
అవును బాబు, హిరణ్యకశ్యపుని సంహరించిన నాటి నీ నరసింహావతారం చూచి నేనే భయపడ్డాను
నిజంగానా? ఆ పొగలు సెగలు చల్లారేందుకు ఆ కావ్యం రాశానంటావా?
కదా మరి.
చల్లార్చేందుకు నువ్వున్నావుగా, ఒడిలో దాచుకొని ఓదార్చడానికి, లాలించడానికి, ఊరడించడానికి. <laughs>
సడిసేయకోగాలి సడిసేయబోకే, సడిసేయకోగాలి సడిసేయబోకే, బడలి ఒడిలో రాజు పవ్వళించేనే సడిసేయకే. రత్న పీఠికలేని రారాజు నా స్వామి, మణి కిరీటములేని మహారాజుగాకేమి, చిలిపి పరుగుల మాని కొలిచి పోరాదే సడిసేయకే. ఏటి గల గలలకే ఎగసిలేచేనే, ఆకు కదలికలకే అదరి చూచేనే, నిదుర చెదరిందంటే నేనూరుకోనే సడిసేయ.
చూసావా ఆ పాట? బడలి ఒడిలో రాజు పవలించేనే సడిసేయకో గాలి, అలా అని పాట పాడడానికి నువ్వున్నావుగా.
అలా నేను బెదిరించడం, హెచ్చరించడం ఎంతో వింత కదా. ఎంత బాగా రాశారో మీ గురువుగారు.
నువ్వు నన్ను బెదిరిస్తావు కదా వెళ్ళిపోతానని, ఈ కావ్యమే రాయకుంటే.
అంటాను కానీ అది సాధ్యమా నిన్ను విడిచి వెళ్ళడం?
అయినా ఎక్కడికి వెళ్తావు? నా గుండె గది నీ విడిది కదా.
ఆహా, అలాగా.
<laughs> అందుకే అక్కడ నిన్ను కొలువుంచాను. ఈ వియోగ బాధ ఎంత భరించరానిదో చెప్పనా?
వియోగమా, విరహమా, పరవశమా?
నువ్వు నడిచి వెళుతుంటే నీ పాదాల అరుణిమ నా గుండె గదిలో నువ్వు నడిచినంత మేర ప్రతిబింబిస్తోంది. శుతిమెత్తని పాదాల సవ్వడి ఇంకా నాకు లీలగా వినిపిస్తోంది. నీ రాకని ఏరువాకగా నా హృదయం భద్రంగా దాచుకుంది. ఈ మధురమైన శుతిమెత్తని స్పర్శ ఏ హృదయం నోచుకుంది? మరలా నీ రాక కోసం, నీ లేత పాదాల సవ్వడి కోసం నా మది ఆశగా ఎదురు చూస్తున్నది. ఏ చిన్న అలికిడి అయినా అది నువ్వేనని ఉలికి పడుతున్నది. నా హృదయ ద్వారాలు తెరిచాను, అల్లన నడచిరా నా హృదయ ప్రాంగణంలోకి అపురూప సౌందర్య రసాది దేవతవై.
ఇంతగా ఆరాధిస్తున్నావు కదా, నాకే సందేహం, ఇంతకు నేనెవరిని, నువ్వెవరివి?
నీవని నేనని వేరే లేనే లేనని ఎలా చెప్పేది?
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
వచ్చావా ఇంతకాలానికి? పచ్చని గీతాలతో ఆమని నీవు నేను వేరు కాదని ఏదో పాట రాసినట్టున్నావు, అందుకే నువ్వంటే నాకిష్టం.
ఒట్టి ఇష్టమేనా?
ప్రేమ ప్రాణం సరేనా?
చాలా అంటే సరిపోతుందా?
ఏం చెయ్యాలి?
అల్లుకోవాలి, హత్తుకోవాలి, ఊకిరి బిక్కిరి చెయ్యాలి.
ఏమంటావు?
ఏమి అనను.
తామసమా? అయితే ఈ కవిత విను. ఏం చేస్తున్నావు? అక్షరాలు అందంగా పేరుస్తున్నాను. ఏం రాస్తున్నావు? జీవితాన్ని రసరమ్యంగా రాస్తున్నాను. ఏం చూస్తున్నావు? జగతిలోని సోయగాలను పరికిస్తున్నాను. ఎలా జీవిస్తున్నావు? ప్రతి నిమిషాన్ని తేనెలో ముంచి చప్పరిస్తూ ఏం సాధించావు? ఊహించని గిరి శిఖరాల నదిరోహించాను. ఏం బోధిస్తున్నావు? మనిషిగా వచ్చావు, మనిషిగా ఉండమని.
నిన్ను గురించి ఎంత అందంగా చెప్పుకున్నావు. నీ దినచర్య, నీ జీవిత ధ్యేయం, సాధించిన విజయాలు.
తప్పుగా చెప్పానా?
లేదు, గొప్పగా చెప్పావు. ఎవరు చెప్పారు నీకు ఇలా రాయమని?
దేన్ని గురించి నువ్వంటున్నది?
ఎంత బాగా అన్నావు. ఎవ్వరు నేర్పిన మాటరా నీ పాట?
నా పాట ఏది? ఏమది?
అదో సోయగం పాట బాలు నోట.
నువ్వేగా నా చేత రాయించింది.
మధ్యలో ఏదో అన్నట్లున్నావు, మల్లెపూలతో చెప్పాలి అని ఇంకో పాటలో.
ఆహాహా ఆహాహా. మల్లె పూలతో చెప్పాలి, మల్లె పూలతో చెప్పాలి సిద్ధంగా ఉండమని, మందారాలకు చెప్పాలి అందాలను అద్దమని. మల్లె పూలతో చెప్పాలి సిద్ధంగా ఉండమని, మందారాలకు చెప్పాలి అందాలను అద్దమని. మల్లె పూలతో చెప్పాలి. మౌన గీతమై తానొస్తే కోయిలలను పిలిపిస్తా, కొత్త పాట వినిపిస్తా.
మౌన గీతమై తానొస్తే కోయిలలను పిలిపిస్తా, కొత్త పాట వినిపిస్తా. మూగరాగమై కదిలొస్తే పిల్లన గ్రోవిని రమ్మంట, అల్లన మోవిని ఇమ్మంట. బిగి కౌగిలి బంధంలో బిడియాలను పలికిస్తా, నడిరేయిని నడిపిస్తా.
బిడియాలు పలికిస్తాను, నడిరేయిని నడిపిస్తా. నిజంగానే అంత పని చేస్తావు. అది సరే, ఆ గాయకుని గొంతు అక్కడ ఎంత చిందులేసిందో. అదొక్కటే కాదు, గాయని సునీత నోట ఒకసారి కనిపించావా ఒకరేయి కరుణించావా సైతం రసడోలలూగించింది. ఎంత బాగా రాశావో.
నడిరేయి కనుదోయి వెలిగించవా, ఒక స్వప్నాన్ని నాలోన కొలువుంచవా. నడిరేయి కనుదోయి వెలిగించవా, ఒక స్వప్నాన్ని నాలోన కొలువుంచవా. నీలాల గగనాన విహరించవా, అనురాగ శిఖరాన నన్ను చేర్చవా. ఒకసారి కనిపించవా, ఒకరే కరుణించవా, ఒకసారి కనిపించవా, ఒకరే కరుణించవా. నడిరే కనుదోయి వెలిగించవా, ఒక స్వప్నాన్ని నాలోన కొలువుంచవా. ఆ ఆ ఆ.
ఆ, ఒకసారి కనిపించవా, ఒకరే కరుణించవా.
నువ్వు నన్ను పొగుడుతున్నావా?
మరి నిజం నిక్కచ్చిగా చెప్పాలిగా.
నా కలం పట్టి రాయించిన దానివి నువ్వే కదా.
చిలిపి అల్లరి చెలరేగిన వేళ నిన్ను ఆపడం నా తరం కాదు. నాకు కూడా నిన్ను ఇలా చూస్తూ మిన్నకుండడం సాధ్యం కాదు.
ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి, ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి, ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.